ప్రపంచమంతా నివసించే karkataka rasi మిత్రులారా, మీకు అష్టమ శని కష్టాలు ఇచ్చినా గురు భగవానుడు లాభస్థానంలో కూర్చోవడం వల్ల మంచి లక్షణం. ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు కదా, మీకు టాప్లోకి రాబోతున్నారు. Jackpot year. గురు భగవానుడు మీకు జాక్పాట్ ఇస్తున్నాడు. గురు భగవానుడు మీ జాతకానికి పదకొండో స్థానం నుండి మూడవ, ఐదవ, ఏడవ స్థానంలో రాబోయే ఒక సంవత్సరం పాటు ఉండబోతున్నారు. దీనివల్ల సంతోషం, ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ప్రయత్న స్థానం మూడవ ఇంట, జన్మస్థానమైనటువంటి ఐదవ ఇంట, కలత్ర గృహమైనటువంటి ఏడవ ఇంటిపై గురు యొక్క దృష్టి పడుతుంది. karkataka rasi అధిపతి చంద్రునికి గురు భగవాన్ లాభస్థానంలో కూర్చోబోతున్నారు. ధనకారకుడైనటువంటి గురు భగవాన్ కృతికా, రోహిణి మరియు మృగశీరానక రాసుల్లో ప్రయాణించడం మీకు అద్భుతమైనటువంటి సమయం కూడా చెప్పచ్చు. ఆస్తుల నుండి లాభం పొందుతారు. డబ్బుల వర్షం కురుస్తుందని కూడా చెప్పచ్చు. కొంతమందికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ప్రేమ వివాహం వాళ్ళకి ఇది ఒక సమయం అని చెప్పచ్చు. ఆదాయం మల్టిపుల్గా పెరుగుతుందని కూడా చెప్పచ్చు. మీరు ఉద్యోగం చేసే చోట ప్రమోషన్స్ పొందుతారు. మీరు కోరుకున్న చోటకు ట్రాన్స్ఫర్స్, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ రంగంలో ఇది వచ్చి చెప్పేవన్నీ కూడాను స్త్రీ పురుషులందరికీ కూడాను ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో స్థిరపడతారు. గురుగారు ఇలాగే చెప్తున్నారండి, మొత్తం మార్కెట్ అంతా రెసిషన్గా ఉంది, ఉద్యోగాలు పోతున్నాయండి అంటే గో ప్రపంచమంతా రెసిషన్లో ఉంది. కానీ మీరు బాగుంటే, మీకు యోగం ఉంటే, మీకు ఉన్నట్టే కదా. ప్రపంచమంతా రెసిషన్లో ఉందంటే అందరూ ఉద్యోగం లేకుండా లేరండి. ఒక భాగం వాళ్ళు మాత్రమే ఉద్యోగం లేకుండా ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఉద్యోగంతో ఆనందంతో ఉన్నారు. ఆ ఒక భాగంలో మీరు ఎందుకు ఉండాలనుకున్నారు? మిగతా భాగంలో మీరు ఉండండి, ఖచ్చితంగా మీకు అవకాశం ఉన్నాయి. అష్టమ శని కాలంలో కూడా ధనం రాకకు లోటు ఉండదట. మూడవ ఇంట గురువు ఉండడం వల్ల ప్రయాణాల ద్వారా కూడా ధనలాభం, స్పెక్యులేషన్ ద్వారా లాభం, రియల్ ఎస్టేట్ ద్వారా లాభం, మార్కెట్ ద్వారా లాభం. ఐదవ ఇంట గురువు ఉండడం వల్ల స్థానిక ఆస్తి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి ఏదైనా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. గురువు ఏడవ ఇంట చూడడం వల్ల మీ జీవిత భాగస్వామి ద్వారా మీకు ఆదాయం వస్తుంది. మీ యొక్క శ్రీమతి ద్వారా, మీ వారి ద్వారా మీకు ఆస్తిపాస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలంగా వివాహం కాని వారికి ఇది మంచి సమయం. ఒకవేళ పెళ్ళయి విడిపోయిన జంటలు ఉంటారు చూసారా, కాస్త మాట్లాడండి, ఫోన్ చేయండి. అలిగి ఉంటే మాట్లాడండి, కోపం ఉంటే మాట్లాడితే ఒకసారి మాట్లాడేసేయండి, ఇద్దరు కలిసిపోతారు. కానీ విడిపోయే అవకాశాలు లేవు. పిల్లల ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాలి. స్వదేశీ ఆస్తి, కుటుంబ ఆస్తులు చికాకులు తొలగిపోతాయి. విదేశాల్లో కూడా ఆస్తిపాస్తులు కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి. గురు భగవానుడు మరి చక్రత్వాల్లో వారు కలిసి ఉన్నటువంటి సమయం కాబట్టి మే ఒకటి అవకాశం ఉంటే సాయంత్రం సమయంలో దేవాలయానికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. శనగల మాలను స్వామివారికి సమర్పించండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి తెలుసుకోండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నారా, కింది నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి, కాల్ చేయకూడదు. తప్పకుండా మేము మీకు రిప్లై ఇస్తాము.
సద్గురవే నమః అని చెప్పి ప్రార్థన చేయండి. విజయోస్తు.